ఏమైంది బ్రో?
ఏం చెప్పమంటారు బ్రో, నాకు పైల్స్ ఉన్నాయి. ఎవరికి అన్నా చెప్దాం అనుకున్నా ఎవరికి చెప్పుకోలేను, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పుకోలేను. హాస్పిటల్కి వెళ్తున్న వాళ్ళేమో ఆపరేషన్స్ అయ్యి అంటున్నారు.
పైల్స్ పెద్ద సమస్య కాదు బ్రో. నాకు కూడా ఇంతకుముందు ఈ ప్రాబ్లం ఉండేది. Medi9 వాళ్ళని సంప్రదించాను. మనకి ఆయుర్వేదిక్ మందులు ఇస్తారు, మొత్తం తగ్గిపోద్ది అనమాట.
అవునా? ఆ హాస్పిటల్ ఎక్కడుందో జర చూపిస్తావా? నాకు పైల్స్ అండి.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి? మీ పేరు?
రాజేష్ అండి.
రండి. కూర్చో. చెప్పండి.
నాకు పైల్స్ ఉన్నాయండి, బాగా పెయిన్ వస్తుంది, కూర్చోలేకపోతున్నా, వర్క్ కూడా చేసుకోలేకపోతున్నా.
ఓకే, ఇంతకు ముందు ఏమైనా మందులు వాడారా?
వాడేమండి. బయట హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళేమో ఆపరేషన్స్ అంటున్నారు, అవన్నీ అంటున్నారు. నాకు బాగా భయం వేసింది.
ఓకే.
ఈ లోపల మా ఫ్రెండ్ ఒకరు నాకు ఇలాగ ఉంది అని చెప్పేపాటికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. అయ్యో
మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ ఏమైనా పడుతుందా?
అవుతుందండి.
ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం?
ఒక ఫోర్ మంత్స్ నుంచి అండి.
మోషన్ ఏమన్నా గట్టిగా వెళ్తున్నారా?
అవునండి.
సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈ మెడిసిన్స్ కరెక్ట్గా టైం టు టైం ఫాలో అయితే మీకు ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది.
Thank you అండి.
మంచిది.